Hi friends, welcome to Malathi Shekar Vlogs. ఇవాళ చింతగింజలతోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో చూసేద్దామండి. మనం చింతపండు కొట్టిన తర్వాత చింతగింజల్ని పడేస్తూ ఉంటాం, లేకపోతే 10 రూపాయలకు అమ్మేస్తూ ఉంటాం కదా. అలా అస్సలు చేయకండి. ఇలా చింతగింజలలో పుచ్చులన్నీ ఏరేసుకొని మంచి చింతగింజల్ని మంచిగా కడిగేసుకోండి. చింతగింజలు బాదం పప్పుతో సమానం అండి. బాదం పప్పు ఎలాగో మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కొనుక్కొని తినలేం కదా అండి. ఈ చింతగింజలన్నా వాడుకుందామండి. కడుక్కున్న చింతగింజల్ని టవల్లో లేదా ఒక క్లాత్లో ఆరబెట్టేసుకోండి. చింతగింజలు బాగాసేపు నానితే వాటర్లో వాటిపైన పొట్టంతా లేస్తుందండి. అలా ఎప్పుడు చేయకండి. కడుక్కున్న వెంటనే తీసి ఒక క్లాత్ పైన ఆరబెట్టేసుకోండి. ఎండ బాగా కొడితేనే ఆరబెట్టండి, లేకపోతే నేను ఈ వీడియోలో చూపించిన విధంగా టవల్ పైన వేసేసి ఇంకొక క్లాత్తో నలిపేయండి. ఇలా చేయడం వల్ల వాటిలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోతాయండి. చింతగింజలతోటి మన ముఖం పైన ఉన్న ముగ్గు మచ్చల్ని కూడా తగ్గించుకోవచ్చంట. ముగ్గు మచ్చలు అంటే ఏమో అనుకునేరండి, పిగ్మెంటేషన్. దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో షార్ట్ అప్లోడ్ చేస్తా అండి నేను, చూసేయండి. చాలాసేపు వాటర్లో ఉంచుకుంటే చూడండి ఇలా చింతగింజ పైన పొట్టంతా లేస్తుందండి. అందుకే కాసేపే వాటర్లో కడిగేసుకొని తీసేసుకోండి. ఇలా చింతగింజల్లో వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత చింతగింజలన్నీ ఒక బేషన్లో వేసేసుకోండి. తర్వాత పొయ్యి పైన కడాయి పెట్టేసుకొని కొన్ని కొన్ని చింతగింజలు వేస్తూ వేయించుకోండి. అన్నీ ఒకేసారి వేస్తే వేగవు, కొన్ని కొన్ని అయితే తొందరగా వేగుతాయి, మన పని కూడా తొందరగా అయిపోతుందండి. చింతగింజలు వేంపుకోవడం అయిపోయిన తర్వాత ఒక రోల్ తీసేసుకొని రోల్లో కొన్ని కొన్ని చింతగింజలు వేసుకుంటూ దంచుకోండి. మీరు దంచిన కొద్దీ వాటి పైన పొట్టంతా ఊడిపోతుందండి. పొట్టు ఊడిపోయిన తర్వాత మనకు ఏవైతే చింతగింజలు పొట్టు ఊడిపోయినవి ఉంటాయో అవి తీసేసుకొని బేషన్లో వేసేసుకోండి. ఈ రోజులలో కీళ్ళ నొప్పులు అనేటివి చాలా కామన్ అయిపోయింది కదా అండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. మనం హాస్పిటల్స్లలో ఎన్నో పైసలు పెడుతున్నాం కదా, మనకి ఇవి ఫ్రీగా వచ్చినాయి కదా అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అలా రోట్లో తీస్తే కావట్లేదని దంచిన తర్వాత అన్ని ప్లేట్లో వేసేసుకొని ఆ ప్లేట్లో నుండి అన్నీ ఏరుకుంటూ బేషన్లో వేస్తున్నాను.
మంచిగా గాలినాయి కదా అండి పొట్టు. చేతులతో నలిపేస్తేనే పొట్టు అంతా ఊడొస్తుందండి. కానీ ఇది చాలా పెద్ద ప్రాసెస్. దీనికి బదులు రోట్లో నూరుకుందే నయం అండి. చింతగింజల అమ్మో మేము తినము అనుకునే వాళ్ళ కోసం ఒక మంచి ఐడియా అండి. ఏం లేదు, మనం పెంచుకున్న చింతగింజలు ఉన్నాయి కదా, వాటిని పొడిలాగా పట్టేసుకోండి మిక్సీలో. డైలీ మార్నింగ్ పాలల్లో ఒక స్పూన్ లాగా వేసేసుకొని తాగండి. లేదంటే ఇంతకుముందు చెప్పిన కదా, వాటర్లో నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయినా తినచ్చండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.